ఈ సీరియల్లో ట్విస్టులు షాకులు ఏమో కానీ ఇంట్రెస్ట్ మాత్రం పూర్తిగా తగ్గిపోతూ వస్తుంది. కుక్క తోక వంకర అన్నట్టు ముకుంద బుద్ధి కూడా అలానే మారిపోయింది. కృష్ణ మురారి విషయానికి ఇంక నేను వెళ్ళను, వాళ్ళిద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని ఆదర్శ్ని తీసుకొస్తాము అంటే సరే అందా. ఇప్పుడు మాత్రం నా వల్ల కావడం లేదు, రవ్వంత కూడా నీ మీద ప్రేమ తగ్గడం లేదు అన్నట్టు మురారిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఓవైపు ఆదర్శ్ ఏమో ముకుంద మీద ఎనలేని ప్రేమను పెంచుకుంటూ ఉంటాడు. తను ఆడే నాటకాన్ని ప్రతిదీ తన కోసమే చేస్తుంది, తన మీద ఇష్టంతో చేస్తుంది అన్నట్టు నమ్ముతూ ఉంటాడు. మామూలుగా అయితే ఆదర్శ్ క్యారెక్టర్ ఇది కాదు. స్వతహాగా ముకుందాన్ని చెంప పగలగొట్టి నువ్వు మనుషుల జీవితాలతో ఆడుకుంటావా అనే రకం కూడా. కానీ తనకు ముకుంద మీద ఉన్న ఒక ప్రేమతో తను ఆడే నాటకం నిజమని నమ్మడంతో ఆదర్శ్ కూడా కామ్గా ఉంటాడు. అసలు నిజం తెలిసిందంటే ముకుంద తాట ఆదర్శే తీస్తాడు. కానీ ముకుంద ఏం చేస్తుందంటే, తో నేను మురారినే ప్రేమిస్తున్నానని చెప్పడానికి ధైర్యం సరిపోక ఈ మురారి అయితే ఏం చెప్పినా వింటాడు, భయపడతాడు కుటుంబం కోసం అన్నట్టు మురారిని బెదిరించడం మొదలు పెడుతుంది. నువ్వేం చేస్తావో ఏమో తెలీదు, శోభనం ఆగిపోవాలి, లేదంటే పాల గ్లాస్తో వెళ్ళి నేను అలానే చచ్చిపోతాను అన్నట్టు బెదిరిస్తుంది. ఒకవైపు కృష్ణకు కూడా ముకుంద గురించి నిజస్వరూపం తెలిసిపోయింది. ముకుంద ఆటలను కట్టించడానికి కృష్ణ కూడా ప్లాన్లు వేస్తుంది. కానీ మురారి మాత్రం ముకుంద మాట్లాడిన విషయం అయితే కృష్ణకి చెప్పకుండా తనలో తానే భయపడుతూ ఏం చేస్తుందో ఏం చేయబోతుందో అన్నట్టు ముకుంద విషయంలో కంగారు పడిపోతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి ముకుంద గురించి మాట్లాడుకుంటే అసలు ఈ నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అనేది అర్థమవుతుంది. కానీ వీళ్ళిద్దరు మాత్రం అలా మాట్లాడుకోరు. ఎవరికి వాళ్ళు మనసులో దాచుకొని ఏం చేయాలన్నట్టు ఆలోచిస్తూ వాళ్ళకి వాళ్ళే కంగారు పడిపోతూ ఉంటారు ముకుంద విషయంలో. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.